Hi friends, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
దేవి గుల్ల తాత అనుకుంటుంది. అప్పుడు ఆ గడియ లోపల కట్టెల కానీ ఆగో బయలెళ్ళిపోతున్నది సరోజనాదేవి.
ఎప్పుడు సరోజన దేవి వెళ్ళిపోయిందో భగవంతుడు లోకాల శంకరుడు చూసిండు, ఇదే సమయం ఇదే సందర్భమా అని పిరికడి యాపాకు పిరికడు బండారు చేత పట్టుకొని ఆగో అటువంటి గాని కోళ్ళాగ మీద ఏనాడు కొడితే కోళ్ళాగను మాయం చేసిండు. అందమైన పిలగాన్ని తయారు చేసి, నా కొడుక నీ పేరు పెడతన్న కొడుక పులులల్ల పుట్టినవు కాబట్టి నీ పేరు పులి భూపతి రాజాని పేరు పెట్టిండ్రు ఓ తల్లులారా.
ఆగో పేరు పెట్టిండు, 5 అడుగులు వేసిండు, అంతర్ధానం అయిపోయిండు శంకరుడు. ఆగో అప్పుడు ఆ గడియ లోపల చూడు కన్న తల్లి సరోజన దేవి ఆగో కొడుకుని కళ్ళతో చూసింది. అందుకే అంటారు తీపిల్ల తీపి కడుపు తీపి పెద్దదో అంటారు. ఆగో నా కొడుకు కన్నా ఎక్కువ భాగ్యం నాకే ఉన్నది, ఇక నా కొడుకును నేను సాదుకుంటా పెంచుకుంటాను అన్నది. కొడుకా పులి భూపతి రాజా అని ఆ కన్న కొడుకుని ఎత్తుకొని ఆగో కొడుకును అడవిలో సాదుకుంటున్నా అయ్యా ఓ పెద్దలారా. సురలకించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, ఇక్కడ వెరగని బాబు కన్నులే మనగలు దీపాలు. కుడుకుడు నడకల తప్పదడుగులే తరగని మాన్యాలు, ఇటుబడి మాటల ముద్దు మాటలే మాటల మాన్యాలు. ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికూనా, ఏలాలి జగమంతా
ఎప్పటికైనా
ఏసీలోన కొడక నువ్వు ఐసు గడ్డవు, ఎండ కట్ట కొడక నువ్వు కరిగిపోతావు.
నువ్వు కరిగిపోతావు.
నీటిలోన కొడక నువ్వు తోట కూరవు, గాలి కట్ట కొడక నువ్వు అల్లిపోతావా.
ఆడవెంచే కొడుకునైనా నోట పెంచుతున్నా. అవురా రామ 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 ఆ ఇంత ఇంత బాలుడైనా బాలుడన్నా అవురా రామ రామ రామ. అడవి లోపల కొడుకును ఏనాడు సాదుకుంటున్నదో కైలాసపతి లోకాల శంకరుడు కళ్ళతో చూసిండు. ఒరే ఓరి బాణాపరాజ, ఆడబిడ్డ అంటే ఏంటిదో నీకు తెలవాలరా. ఆవ సాదుకున్నోళ్ళు పెంచుకున్నోళ్ళు మీరు ఆడబిడ్డలు కాదన్నారు, మీ భార్యలు కాదన్నారు కాబట్టి ఆవ పెద్దోని భార్య ఆవ దుర్గ సుందరికి బిడ్డ పుట్టాలే. అటువంటి ఆ పిల్లకున్ను ఆ పిల్లగానికి భార్య భర్తల బంధం అన్నాడు శంకరుడు. గోరడు బండారు బట్టి పిరికడి ఆపాకు బట్టి దుర్గ సుందరి మీద కొడితే 9 గడియల్ల చక్కని బిడ్డ పుట్టింది. ఓ తల్లులారమ్మా, ఆగో చక్కదనాల బిడ్డ ఏనాడు పుట్టిందో ఆగో బిడ్డకు 21 రోజు నాడు ఆగో ప్రమీల రానా అని పేరు పెట్టిందయ్యా ఓ పెద్దలారా. ఆగో ప్రమీల రానా అని పేరు పెట్టింది. అక్కడ వాళ్ళ సంగతి ఆ చోట ఉండని. కడువ అడవి లోపల పిల్లగాడు పెరుగుతున్నాడు, ఇక్కడ ఈ బాల పెరుగుతున్నది. ఇంతే ఇంతే ఆ కన్న కొడుకు 5 ఏళ్ళ కొడుకైన ఓల కొడకా, ఈ అడవి లోపల బడి లేకపాయ నిన్ను ఎక్కడికి తీసుకుపోవాలరా. చదువురాని వాడు సభల దున్నపోతు, విద్య రాని వాడు వింత పశువులాని. ఆ కన్న కొడుకైనా గాని అంత దూరాన్ని ఉష్క మేరుల కాడ ఆట అక్షర శ్రీకారం పెట్టించి కన్న తల్లి ఎన్ని చదువులు చదివిందో తల్లికి వచ్చిన చదువు చదువులన్నరో చదువులన్నరో కన్న తల్లి చూడు, సరోజాదేవి చూడు, వద్దవాన పదవిలోన చదువులు తెలవబడే ఆ కన్న కొడుకు చూడు, తల్లి ఒక్కటంటే బాలుడు రెండు అంటాడు, తల్లి రెండు చెప్పుతే పిల్లగాడు నాలుగంటాడు. నాలుగు శాస్త్రాలు 18 పురాణాలు వేదాలు వేద పురాణాలు బాలుడే నేర్చున్నాడా ఎంచంగ పెంచంగరా 10 ఏళ్ళ బాలుడాయే పొడిసేడి పొద్దు వలే మెలిగేడు తీయవలే ఉన్నవా వెన్నేలరా పూసిన తంగేడోలే 66 అష్టరేఖలు 36 చంద్రరేఖలు బాలుడే ఉన్నాడురా. అధ్వాన పడవిలోన అన్న తల్లి చూసరా ఏవాని మాటలు అంటడే నాయన రామచరమ.
ఏమాని జ్ఞానం అంటాడు నాయన రామ రామ. అరే కన్న తల్లి, నా తల్లే కనిపిస్తున్నది, బండ బండది ఉన్నది, చెట్టు చెట్టుది ఉన్నది. అగో ఈ కరెండా పడివి లోపట నాకు రాజ్యం లేదా, దేశం లేదా, నాకు 10 రూపాయలు లేకున్నా పాలొల్ల దిగు నాకు లేదా. ఇప్పుడే నా తల్లి వేడికి పోయి అడుగుతాను, తన తల్లి వేలు గురికొచ్చే
కొడుక
అయ్యో ఏమిటమ్మా కన్న తల్లి నా తల్లిరా,
ఓ అయ్యో
ఏమిటమ్మా కన్న తల్లి నా తల్లిరా, నేను చెప్పుతున్న ఒక్క మాట నా తల్లిరా. బండకు బండది ఉన్నది, చెట్టు చెట్టుది ఉన్నది, శివ శివ పిట్టకు పిట్ట తోడున్నది.
అయ్యో కొడుకా,
ఈ కారణ పడి లోపట నువ్వే ఉంటున్నావు, నేనే ఉంటున్నా, రాజ్యం లేదా దేశం లేదా, ననుగన్న నా తండ్రి ఎవడు, నాకు చుట్టాము లేదా, నన్ను బంధువు లేదా, చెప్తివా చెప్పు, లేకపోతే నిన్ను చంపుతా నేను చస్తానమ్మా.
నా కొడుకరార కన్న కొడుక కుమారో,
చెప్పు.
ఎంత మాటలు అన్నావురా నా కొడుక, నేను లంగనగా లేదు కొడుక నా కొడుకు,
లంగనగా లేదు కొడుక నా కొడుకు,
దొంగ సోదరులు పట్టలేదు నా కొడుక,
దొంగ సోమతులు పట్టలేదు నా కొడుక,
నేను దొంగనగా లేదు కొడుక నా కొడుకు,
దొంగలుగా లేదు కొడుక నా కొడుకు,
దొంగ సోదరులు పట్టలేదు నా కొడుక.
దొంగ సోమతులు పట్టలేదు నా కొడుక.
అలనాడు దినవంతు రేణుకా ఎల్లమ్మను కన్న కొడుకు పరశురాముడు ఏ విధంగా తండ్రి దాడు అడిగిండో, ఓ అవ్వ నువ్వు ఒక్కదాని ఉన్నావు మా బాపేడని అడగబట్టే నేను ఎవరి పేరు చెప్పవాలే చెప్పవాలే,
ఎవరి చెప్పవాలి చెప్పవాలి,
నేను ఎవరి పేరు చెప్పవాలే ఓ దేవుడా,
నేను ఎవరి పేరు చెప్పవాలి ఓ దేవుడా.
నా రాత మీద మన్నువాడా మన్నువాడా,
అయ్యో రాధయ్య మన్నవాడా మన్నవాడు,
రాత మీద దుమ్మువాడా దుమ్మువాడా,
రాధయ్య దుమ్మువాడా దుమ్మువాడా,
కొడుకరార కన్న కొడక కుమారంగా,
కొడుకరాల కళ్ళ కొడుక కుమారో,
కొడక భూపతి మహారాజా,
కొడుక భూపతి మహారాజా,
ఇక చెబుతున్న వాడను రా నా కొడుకు,
చెబుతున్నవాడు నా కొడుకు,
చెవరంతు పెట్టు కొడక నా కొడుక,
శివనందు పెట్టు కొడుక నా కొడుక.
ఉష్కాపురి పట్నాన్ని పరిపాలన చేసేటి వాడు నా తండ్రి పేరు వరదరాజు, నా తల్లి పేరు వరద సుందరి దేవి. ఏడుగురు తోడరా నా కొడుకవా, కొడక నేనల్ల పుట్టినారా నా కొడుక,
ఏడుగురు తోడరా నా కొడుకు, నేల పుట్టినారా నా కొడుక,
ఇక ఏడుగురు తోడా పుట్టి నా కొడుకు,
ఏడుగురు తోడా పుట్టి నా కొడుకు,
కొడక నేనేం పేరు కత్తి మా నాయన,
నేను పేరు కత్తియమ్మ నాయన,
ఇక నేనేం కీర్తి నా కొడుకా, నేను పుట్టినాడు తల్లిదండ్రి మరణమైతే నా ఏడుగురు అన్నలు అల్లారు ముద్దుగా చేతుల పంచోలను సాదుకున్నారు, నన్ను పెంచుకున్నారు కొడుక.
నేనేమో కీర్తి కత్తి నా కొడుకు.
పెరిగి పెద్దదాన్ని అయిన తర్వాత మా అన్నలు అవుటాపు రాజ్యం వేయిండ్రు. అవుటాపు రాజ్యముల మా అన్నలుండగా పాపకారి మావదలు నా మీద పగబట్టి మరి కొడుక మా పదులు నా మీద పగబట్టింది. పగబట్టిన పాము కరవక మాన్నది, ఎలువల్ల పగ ఎట్ల పడ్డబోదు, కరణ పుల్ల పగ కాట్ల పడ్డబోదు, పాము పగ పదేళ్ళకైన. ఆ వదిలు నా మీద పగబట్టి ఎన్నో పనులు చెప్పిర్రు నాకు. ఎన్ని పనులు చెప్పినా అన్ని పనులు చేసిన ఆఖరికి ఆవుల కొట్టుకొని పోయి ఆవుల కాసుకొని రమ్మన్నారు. ఆ ఆవుల కాసే మల్లన్న ఎంబడి నేను పోతే పాపకారి మల్లయ్యకు లంచం ఇచ్చిన లెక్క పట్టు అన్న. ఆ అప్పుడు ఆ గడియ లోపల ఇదివరాక జరిగిన చరిత్ర ఎట్లున్నదో అదే విధంగా కన్న కొడుకును కూర్చుండబెట్టి చెప్తాను. ఆ అప్పుడు ఆవుల మల్లయ్యను అంబోతు కోల్లాగా కొడితే ఆవు పంచకం నేను తాగినందుకు నా కడుపు లోపల కోల్లాగా వేసిండు భగవంతుడు కొడుక. అప్పుడు ఆ గడియ లోపల పాపకారి నా వదిలను అన్నలకు ఎక్కించి చెప్పుడు మాటలకు ధర్మరాజు సొంటోడు చెడిపోతాడట. నా వదినలకు ఎక్కించి ఆగో రంకుల గర్భం అని నా మీద నింద పెట్టిండ్రు. నా మీద నింద పెట్టి నన్ను అడవిలల్లో కొడితే అడవిలో రాను రాను కొడక నువ్వు పుట్టినవు, నా కడుపు లోపల మృగాలు కోల్లాగా పుట్టినవు. ఆ భగవంతుడు వచ్చిండు. ఆగో అప్పుడు ఆ యొక్క కోళ్ళాగను పొడమార్చి నిన్ను మనిషిని చేసి కులభూపతి రాజన్న పేరు పెట్టిండు. అడవిలో పుట్టినవు కొడక, నా రాత పాడవాడ, నా గీత పాడవాడ.